హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్‌లోన చాలా డేస్ అయితే అయిపోయింది కదా! లాంగ్ వీడియో అనేది పెట్టి. అంటే we suit video shoot చేయడానికి అవ్వడం లేదు. ఇంకా అది ఎడిటింగ్ చేయడానికి కూడా అవ్వడం లేదు. ఎందుకంటే ఏ క్లైమేట్ అనేది మారే కొద్దీ పిల్లలకు కూడా హెల్త్ బాలేదు. ఇంకా నాకు కూడా అందుకనే వీడియోస్ అనేవి కరెక్ట్‌గా రావడం లేదు. ఇక్కడైతే మార్నింగ్ అనేది లేవగానే మా పిల్లలనేది చూడండి, అక్కడ స్లాబ్ అనేది అవుతుంది మా పక్కింటి దగ్గర. వాళ్ళదైతే చూసుకొని ఏదో చప్పట్లు కొట్టుకుంటున్నారు. అంటే చెప్పలేని ఆనందం అన్నట్లు. అస్సలు అక్కడి నుండి రమ్మన్నా రారు. లేదు అంటే అక్కడికి వెళ్ళిపోతామని అయితే ఏడుస్తున్నారు. ఇక్కడ చూడండి, మొత్తం ఎంత ప్రశాంతంగా ఉందో. ఇక్కడ కొంచెం ఎండ అనేది వచ్చే టైంకైతే నేను పిల్లలకి తీసుకొని వస్తున్నాను. మార్నింగ్ టైం కూడా వీళ్ళు లేవగానే ఇక్కడికి వచ్చేస్తామని అయితే బయటికి ఏడుస్తారు. కానీ ఈవినింగ్ టైం కంటే మార్నింగ్ టైమే ఇంకెక్కువగా మంచు అనేది పడుతుంది. అస్సలు మా చిన్న పాపకైతే అస్సలు బాగోలేదండి. ఇక్కడ చూడండి, ఇది నైట్ క్లిప్ అనేది ముందు యాడ్ అయిపోయింది. అసలు నైట్ అనేది వాళ్ళకి అక్కడ ఉంచినా ఉండడం లేదు. మొబైల్ అనేది తీసుకొని మా చిన్న పాప దానికి సైడ్‌గా పెట్టేసి డ్యాన్స్ వేయాలనుకుంటుంది. కానీ అసలు మొబైల్ అనేది అక్కడ కరెక్ట్‌గా ఉండడం లేదు. స్టాండ్ పెట్టకుండా కింద పెట్టేసి వేస్తుంది. అలానే వాళ్ళ అక్కకి కూడా ఇవ్వదు. మా పెద్ద పాపకు కూడా ఇవ్వదు. ఇంకా ఇంకొక పాప అనేది వేస్తుంది కదా రోషిని, తనకి ఇస్తుంది కానీ తన అక్కకి మాత్రం ఇవ్వదు. లేదంటే పక్కన నాకు పడేయమంటది. ఇక్కడ చూడండి, ఆ మొబైల్ చూస్తుంది, ఇంకా డ్యాన్స్ వేస్తుంది. టైం మొత్తం వీళ్ళతోనే సరిపోతుంది. ఇంకా వీడియోస్ ఎడిటింగ్ అనేవి కొంచెం అంటే మానిటైజేషన్ అవ్వడానికి మనం ఎంత కష్టపడ్డామో అది పోకుండా చూసుకోవాలి. అంటే డబ్బులు అనేవి తరువాతైనా వస్తాయి కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మానిటైజేషన్ అనేది పోకుండా ఉండడానికైతే అలా వీడియోస్ అనేవి డైలీ వస్తుంటాయి, షార్ట్ వీడియోస్. లాంగ్ వీడియోస్ కూడా ఇంకా మంచి వీడియోస్ అనేవి వీలుండే టైంలో అయితే మ్యాక్సిమం ట్రై చేస్తాను. డే బై డే అయినా కొంచెం లాంగ్ వీడియోస్ అనేవి రావడానికి. ఇక్కడైతే మధ్యాహ్నం అనేది పిల్లలకి పడుకోబెట్టేశాను. ఇలా ఎంతమందికి అలవాటు ఉంది చాయ్లోన ఇలా బిస్కెట్స్ అనేవి ఇలా పట్టుకొని తినడం అనేది? నాకైతే చాలా వరకు కొంచెం ఆకలి వేసేటప్పుడు అయితే తింటాను. అలాగే అయిన తర్వాత ఈ స్నాక్స్ అనేవి మా తమ్ముడైతే, అక్క నువ్వు చాలా వేగంగా తగ్గిపోతావు, ఇలాంటివన్నీ తిను చాలా వేగంగా తగ్గిపోతావు అంటారు. నేను ఎప్పుడైతే డైట్ చేయాలనుకుంటానో ఆ టైంలోనే ఇంటికి ఇలా అంటివన్నీ కూడా వస్తుంటాయి. ఆయిల్ ఫుడ్డు ఇంకా మొత్తం. ఈ ఇక్కడ అయితే నేను కొంచెం రెండు, రెండు తినేస్తున్నాను పెట్టాను. కాకుంటే కొంచెం ఎంతైనా అంటే కొంచెం డైట్ ఫ చేస్తున్నాను కాబట్టి ఒకటే తినాలని అయితే నేను తీసుకున్నాను. ఇక్కడ మా పాప అయితే అసలు కావాలనుకోని అంటుంది.
ఇంకా ఇది ఈవినింగ్ టైంలో కొంచెం రైస్ అనేది ఉండిపోయింది. కొంచెం ఇప్పుడు చల్లగా అయిపోతుంది కదా, ఏమి తినాలనిపించకపోతే ఇది కొంచెం నేను టమాటా అనేది వేసేసి టమాటో రైస్ లాగా చేశాను. అంటే మా తమ్ముడు కూడా క్లాస్ నుండి వచ్చేటప్పటికి వాడికి నాకు ఇద్దరికీ అవుతుంది అని అయితే బయట బయట కొంటే ఈ మసాలా ఇవన్నీ కూడా ఎక్కువగా అవుతుంది కదా, అలా అని ఇంట్లోనే ఇలా మిగిలిన రైస్తో కొంచెమైనా చేశాను టమాటా రైస్ లాగా. ఈ టమాటా దీనికి ఎంత రైస్ అయితే సరిపోతుందో అంత రైసేని వెయ్యాలి. ఇంక ఎక్కువ వేసినా తక్కువ వేసినా టేస్ట్ అనేది పోతుంది. ఇక్కడ మా పాపకి ఇంకా కొంచెం ఎక్కువగా కోల్డ్ అనేది ఎక్కువగా అయిపోయింది కదా, అందుకే ఇలా కొంచెం కాపుతున్నాము అగ్గితోని. బొగ్గులుంటే బొగ్గులు, లేదంటే ఈ శీతాకాలంలో చిన్న పొయ్యైనా సైడ్‌కి పెడతారు కదా! దాన్ని దాన్ని తీసుకొని పక్కనే కొంచెం నూనె, మేమైతే నువ్వుల నూనె యూజ్ చేస్తాను. మసాజ్‌కి గాని, ఇంకా వాళ్ళకి రాయడానికి గాని అది కాపేసి, తర్వాత ఈవినింగ్ టైంలో ఇక్కడ ప్లేట్స్ అన్నీ ఉంటాయి కదా! ఈ ఒక్క వర్క్ అనేది అయ్యిందనుకోండి మొత్తం అంతా అయినట్లేని. ఈ చిన్న చిన్న గ్లాసెస్ ఉన్నాయి కదా! స్పూన్స్ అనేవి దాంట్లో పెడుతుంటే గడికి పడిపోతున్నాయి. అందుకనే ఒక చిన్న గ్లాస్ అనేది ఉంది ప్లాస్టిక్‌ది, దాంట్లో అయితే సెట్ చేసేసాము. ఇక్కడ కరెక్ట్‌గా అయితే మేము ఇంకా ప్రిపేర్ చేయలేదు. ఇక్కడ స్టోర్ రూమ్ ఉంది కిచెన్ లాగా. కొంచెం బాగా చేస్తాము అనే టైంకి ఏదో ఒక ప్రాబ్లం అనేది వస్తుంది. అంటే టైం అనేది సెట్ కావడం లేదు. కిచెన్‌లోన ఒక సింక్ అనేది ఉంటే చాలండి, మన పనులు మొత్తం ఈజీగా అయిపోతుంది. సింక్ కింద గిన్నెల స్టాండ్ ఉంటే సరిపోతుంది. ఇక్కడ మొత్తం గిన్నెలన్నీ క్లీన్ చేసిన తర్వాత ఇక్కడ మేము ఒక టేబుల్ లాంటిది సెట్ చేయాలనుకున్నాము. వాళ్ళకి అప్పుడే వర్క్ అనేది టైం కూడా అయిపోయింది, కంప్లీట్ అయ్యింది. ఇంకా విలేజ్‌లో సంబరాలు వచ్చే టైంకి మాకు ఆఫ్ చేస్తాము, తర్వాత వర్క్ చేద్దాంలే అని. ఏదొక్కటైనా మనము వాయిదా వేసామనుకోండి, ఇక నంతేనే అలా అలా వాయిదా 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 అయిపోతుంది. మనం ఎప్పుడు ఏమనుకుంటే అదే చెయ్యాలి. లేదంటే అది వాయిదా కిందే అలా అలా రోజు రోజు అయిపోతుంది. ఇక్కడ చూసారా, వాళ్ళకి స్నాక్స్ లాగా మిక్చర్ అనేది ఇస్తే మనం తినిపిస్తే తినరు. వాళ్ళకనేది ప్లేట్లో వేస్తాను. ప్లేట్లో వేసి వాళ్ళ మట్టుగా వాళ్ళనే తింటారంట. పడుకొని లేచిన తర్వాత వాళ్ళ మట్టుగా చూడండి ఎలా దాంట్లో చిన్న చిన్న బఠానీస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా పల్లీలు అవన్నీ కూడా తీసేసాను. ఓన్లీ జస్ట్ మిక్సరీ ఇంకా నెయ్యిలు అంటూ ఉంటాయి కదా, దాంట్లో ఈ మిక్చర్ అయితే ఎక్కువగా కారం ఉండదండి, నార్మల్ కారం ఉంటుంది. ఇక్కడైతే మీకు ఒక షార్ట్ వీడియో కూడా నేను చేశాను. అంటే ఇదేం ప్రమోషన్ వీడియో ఏం కాదండి. ఇక్కడ ప్రమితులు ఇంకా కుండలు సంబరాలకి కానీ ఇంక ఇంట్లో దిగేటప్పటికి పూజలకి దీవాళికి ఇంకా మన మట్టి ఐటమ్స్ మీరు ఏం కావాలనుకున్నా ఆ ఐటమ్స్ అనేవి వీళ్ళ దగ్గర ఉంటుంది. నేను నెంబర్ అనేది కామెంట్లో ఇస్తాను, మీరు చూడండి. ఒక షార్ట్ వీడియో కూడా చేశాను, నెంబర్ అనేది స్క్రీన్ మీద ఇచ్చున్నాను. వీళ్ళకి కాల్ చేస్తే చాలు వస్తారు. మీరు ఎక్కడున్న శ్రీకాకుళం లోపలండి, పలాసకి దగ్గర మా విలేజు. పలాసలో శుక్రవారం అనేది సంత అనేది మార్కెట్ కూడు కూడుతుంది కదా సంత అని, ఆ సంతలో కూడా వీళ్ళు ఉంటారు. ఇక్కడ నైట్ అనేది నెలగుంట వేసి, నెలగుంట అంటారు కదా, అది వేసిన తర్వాత నైటే క్లీన్ చేసి ముగ్గులన్నీ పెట్టేస్తారు. ఇక్కడ మా అమ్మ క్లీన్ చేసిన తర్వాత కొంచెం మొత్తం కూడా ర్యాంప్ దగ్గర తడి ఏమి లేకుండా ఆరిపోయింది కాబట్టి కొంచెం వాటర్ అనేది మళ్ళీ కొంచెం జల్లేసి మళ్ళీ ముగ్గు అనేది పెట్టేశాను. అస్సలు చలికి ఈ చెయ్యి అనేది అస్సలు తిరగడం లేదండి. ఇది వంకర టింకరగా వచ్చింది. ఇది నేనే వేసాను అన్నట్లు అయ్యింది. అసలు ఒక ముగ్గులాగా వేస్తాడికి సరే మొత్తం కూడా చెయ్యి వంకర వంకరగా అయిపోతుంది, అస్సలు బాగా రావడం లేదు. అందుకని ఒక సింగిల్గా ఒక ముగ్గేసి కొంచెం వేగంగా వేసిన వెంటనే వేసేవాళ్ళు ముగ్గు. మరీ ఎక్కువగా టైం అయిపోయినా చలికి వణికిపోతూ ఉంటాం కాబట్టి నేను రోజు ఆ రోజు అయితే కొంచెం లేట్ అయిపోయింది. ఇకనైతే మా అమ్మ వేసిన వెంటనే సెవెన్కి సిక్స్ ఓ క్లాక్ కల్లా నేను వేసేస్తుంటాను ముగ్గు అనేది, ముగ్గు పెట్టేస్తాను. ఇక్కడ నుండి అయిన తర్వాత ఇక్కడ నైట్ అనేది మా పిల్లలకైతే మొత్తం ఇల్లు క్లీన్ చేసి బెడ్షీట్స్ అన్నీ మార్చేసి వాళ్ళకైతే మొత్తం పరిచేసాను వాళ్ళు పడుకోవడానికి. ఇక్కడ వాళ్ళకి బెడ్ పైన వేసాను, నేనైతే కిందే పడుకుంటానండి. మనకు కొంచెం కష్టమైనా తప్పదు, లేకుంటే వాళ్ళు ఇటువైపు వచ్చేస్తుంటారు, గోడలకి గుద్దేస్తుంటారు కాబట్టి నేను పిల్లోస్ అయితే ఇలా అడ్డగా పెట్టాను. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోస్ అన్ని.